జగన్మోహన్ రెడ్డి గారు ఆయన గతంలో చేసినటువంటి ఆర్థిక విద్వా ఆర్థిక సామ్రాజ్యాన్ని, అవినీతి సామ్రాజ్యాన్ని తండ్రిని అడ్డు పెట్టుకుని బిల్డప్ చేశారు. అలాగే ఆరితేరిపోయారు. సో ఈ రోజు కూడా ఆయన ముఖ్యమంత్రిగా ఒక వ్యవస్థీకృతమైన నేరాన్ని ఎవరు ఏ రాష్ట్రంలో చేయని విధంగా ఢిల్లీలో అసలు చేశారంటే టిప్ ఆఫ్ ఐస్బర్గ్ కొంతవరకు అయింది, ఇది ఇంకా అంత రేట్లు కనపడుతుంది. కాకపోతే ఇప్పుడు ఏంటి, మన ప్రభుత్వం వ్యవస్థీకృతంగా దీన్ని ప్రజల ముందు ఆధారాలతో చట్టం ముందు నిలబెట్టాలి. ఇది మన ముందున్నటువంటి ప్రధానమైన ఛాలెంజ్. ఈ రోజు మా ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చాక చంద్రబాబు నాయుడు గారు, మా ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా ఒక వైట్ పేపర్ కూడా ఇచ్చారు. మాకున్నటువంటి అనుమానాలు ఈ రకంగా చేశారు మధ్యలో అని చెప్పేసి బయట కూడా పెట్టారు. ఆ తర్వాత సిఐడి ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేశారు. ఎప్పుడు ఇరవై మూడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున F I R number twenty one oblique two thousand twenty four అండి. C I D economic offence case book చేశారు ఎఫ్ఐఆర్. దీన్ని ఎవరిచ్చారు కంప్లైంట్? ముఖేష్ కుమార్ మీనా గారు, ఐఏఎస్ అధికారి, ఆయన ఇచ్చారు. దానిలో స్పష్టంగా కూడా రాశారు ఏ రకంగా డిస్టిలరీ డిస్టిలరీస్ దగ్గర నుంచే, మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర నుంచే దాన్ని పక్కదోవ పట్టించే విధంగా అప్పుడు దాకా ఉన్నటువంటి order order for supply online లో జరిగేది, ఆన్లైన్ లో జరిగేది మార్చేసి మాన్యువల్ గా పెట్టి లేనిపోని బ్రాండ్లు తీసుకొచ్చి మ్యానుఫ్యాక్చరర్ తో కుమ్మక్కై చేశారు. ఇది మేము విచారించలేము, దీన్ని పెద్ద స్థాయికి విచారణ చేయాలని చెప్పేసి ఎఫ్ఐఆర్ లో అన్నారు. సో సిఐడి అధికారులు రంగంలో దిగారు, అన్ని డిస్టిలరీ తనిఖీలు చేశారు. వాళ్ళు పెద్దగా పురోగతి సాధించలేకపోయారు. ఆ తర్వాత దాన్ని మా ప్రభుత్వం ఎస్ఐటి ఐదు రెండు రెండు వేల ఇరవై ఐదున G O number two sixty two ఇది ఇచ్చి రాజశేఖర్ గారు దీని హెడ్ గా ఎస్వి రాజశేఖర్ బాబు గారు, I P S commissioner of police N T R జిల్లా, ఆ జిల్లా అధికారితో ఏడుగురు సభ్యులతో ఒక సిట్ బృందాన్ని ఏర్పాటు చేసి విచారణ చేయమన్నారు. వాళ్ళు గత ఇప్పటి వరకు దాని మీద విచారణ చేస్తున్నారు. ఇటీవల నిన్న మొన్న సోమవారం లావు శ్రీకృష్ణదేవరాయలు గారు చెప్పిన నిన్న ఒక ప్రధాన దినపత్రికలో ఇంగ్లీష్ పేపర్ లో స్పష్టంగా రాసింది ఏంటంటే ఎస్ఐటి అధికారులు ఒక మేజర్ బ్రేక్ త్రూ చేయగలిగారు. ఎందుకంటే దీన్ని మనీ ట్రైల్, ఇప్పుడు ప్రధానంగా ఏంటంటే ఆర్థిక నేరాల్లో భువన్ గారు ఆధారాలు కావాలి, మనీ ట్రైల్ కావాలి. ఆ మనీ ట్రైల్ కూడా ఎస్ఐటి క్రాక్ చేసిందని ఆల్రెడీ మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర section one sixty four C R P section one sixty four ప్రకారం వాళ్ళ దగ్గర వాంగ్మూలం కూడా తీసుకున్నారని, ఆ మనీ రూట్ కూడా ఎక్కడి నుంచి అర్థమైందని చెప్పేసి ఎస్ఐటి బ్రేక్ త్రూ చేసిందని కూడా ఆ పేపర్లో రాశారు. సో ఈ విషయాలు ఎస్ఐటి విచారణ పూర్తయి బయటికి రావాలి ఒకటి. రెండో అంశం, ఏ విధంగా చేశారన్న దాని మీద కూడా మనకి రకరకాల కథనాలు. ఏంటి, వాసుదేవరెడ్డి గారు ఏపీ బేవరేజ్ కార్పొరేషన్ ఎండీగా ఉన్నారు, ఆయన త్రూ కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి, అలాగే సునీల్ రెడ్డి.
రాజశేఖర్ రెడ్డి.
కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అంటే జగన్మోహన్ రెడ్డి అంటారు, ఆయన ఎవరో నాకేం తెలీదు, నా మీద ఆరోపణ చేస్తాను ఒక ప్రెస్ మీట్ లో అడిగితే ఆయన ఎవరో నాకు తెలియదు అంటారు. ఏం తెలియదు నీకు? ఇప్పుడు మీ హయాంలో రెండు ఏడు రెండు వేల పంతొమ్మిదిన G O number sixty five I T advisor గా కసిరెడ్డి రాజశేఖర రెడ్డిని మీరు IT advisor గా వేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
ఎస్,
మీరు IT advisor గా వేసుకున్న వ్యక్తి కూడా నాకు ఎవరో తెలియదు, నాకు ఎవరో తెలియదు అంటే ఎలా కుదురుతుంది?
IT అడ్వైజరే లిక్కర్ దాంట్లో ప్రధానమైన వ్యక్తి అని కూడా విజయసాయి రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది.
సో ఈ ఈ వ్యవస్థీకృతంగా అదే ఇప్పుడు విజయసాయి రెడ్డికి ప్రేరణ వైసీపీ పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరించిన అప్పటి ఎంపీలు ఇప్పుడు ఇప్పుడు టీడీపీకి వచ్చారు. అలాగే ఒక ఆయన రాజీనామా చేసి వెళ్ళి నాటకం ఆడుతున్నారు. ఆ విజయసాయి రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్తున్నారు, అడగకుండా చెప్తున్నారు ఆయన, అన్ని కేసులు రాజశేఖర రెడ్డి చేసి నన్ను అడగని చెప్తాను, నన్ను అడగని చెప్తాను అంటారు ఆయన. సో ఆయన అడగని ఇప్పుడు విజయసాయి రెడ్డి గారిని పిలిపించాలి, ఎస్ఐటి కానీ ఈడీ గాని విజయసాయి రెడ్డి గారిని పిలిపించి ఏ రకంగా కాకినాడ సీపోర్ట్ విషయంలో అటు ఈ ఈడీ కానీ లేకపోతే సిఐడి కానీ విచారించారో ఆ రకంగా ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఈ విజయసాయి రెడ్డి గారు కూడా విచారించారు. ఎందుకంటే తను అడగండి మూడు నన్ను అడగండి మూడు అన్నారు, క్యూ కడుతున్నారు చెప్పని, ఎందుకంటే ఆయన భయం ఉంది. ఇప్పుడు శ్రీకృష్ణదేవరాయ గారు చెప్పిన దాని ప్రకారం విజయసాయి రెడ్డి గారి భయం ఏంటంటే అటు తిరిగి ఇటు తిరిగి ఆయన మీద పెడతారని చెప్పి ఆయన భయం ఉంది. అందుకే నాకేం సంబంధం లేదు, మొత్తం నేనే చెప్తా అంటున్నారు. తప్పనిసరిగా విషయాలన్నీ బయటికి రావాలి. ఎస్ఐటి అధికారులు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి ఆధారాలు కూడా కేంద్ర నిఘా, ఎందుకంటే ఇక్కడే అక్కడే ఉన్న ఎన్డీఏ ప్రభుత్వాలే కేంద్ర నిఘా సంస్థలు కూడా షేర్ చేసుకుని కలిసికట్టుగా ఈ యొక్క భయంకరమైనటువంటి కుట్ర, ఇది చిన్న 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 విషయం కాదండి, ఇది ఇంత పెద్దదే, ఇంత పెద్ద కుట్ర ఏ రాష్ట్రంలో జరగలేదు. అలాగే ప్రజల యొక్క ప్రాణాల్లో కూడా చెలగాట ఆడుకున్నారు. డబ్బులు సరే, డబ్బులు పోతే పోయింది ఒకటి, ప్రజల ప్రాణాలతో వారి ఆరోగ్యాన్ని చెల్ల చెలగాట ఆడుకున్నటువంటి దౌర్భాగ్యమైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేసి ఈ పెద్ద స్కాము ఒక ఆర్థిక నేరగాడు చాలా పకడ్బందీగా చేశాను అనుకుంటున్నాడు. ఇది కనుక మనం క్రాక్ చేయకపోతే జగన్మోహన్ రెడ్డి ఆర్థిక నేరగాడుగా నెంబర్ వన్ అయిపోయినట్టు మనం అనుకోవాలి. తప్పనిసరిగా చట్టాన్ని ఎవరు తప్పించుకోలేరు. ఆధారాలతో బయటపెట్టే విధంగా ఈడీ కానీ రాష్ట్ర ప్రభుత్వం కూడా అఫీషియల్ గా లెటర్ రాయొచ్చు. అఫీషియల్ గా సిబిఐకి ఈడీ కూడా లెటర్ రాసి ఎఫ్ఐఆర్ కాపీలు నమోదు ఇచ్చి ఎస్ఐటి నివేదిక కూడా ప్రాథమిక నివేదిక కూడా వాళ్ళు కూడా ఇచ్చి ఇద్దరు షేర్ చేసుకుంటూ, ఎందుకంటే ఇప్పుడు శ్రీకృష్ణదేవరాయ గారు చెప్పిన దాని ప్రకారం అవుట్ ఆఫ్ కంట్రీకి కూడా వెళ్ళిపోయింది అంటున్నారు. అటు దుబాయ్కి సౌత్ ఆఫ్రికాకి అమౌంట్ వెళ్ళిపోయింది అంటున్నారు. అన్ని ట్రాక్ చేయాలి అంటే ఎస్ఐటి వాళ్ళు కాదండి, అది ఈడీ ఈడీ కావాల్సిందే.
అవును,
సో అటువంటి అన్ని షేర్ చేసుకొని మొత్తం అన్ని విషయాలు సమగ్రంగా విత్ ఆధారాలు, ఏదో ఆధారాలు లేకుండా మళ్ళీ ఏదో బయట పెడితే మళ్ళీ అతను ఏమంటాడు,
కానీ అది కూడా విచారణ ప్రొలాంగ్ చేయకుండా వేగవంతంగా చేస్తే బెటర్ ఏమో కదండి.
వేగవంతం కన్నా సరే ప్రణాళికాబద్ధంగా సిస్టమేటిక్ గా చేయాలండి. వేగం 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 అంటే కూర్చుంటే మనకు ఆధారాలు లేకపోతే నిధులు తప్పించేసుకుంటారు. ఏముందండి ఆధార్ మా మీద నేను చూసాను ప్రెస్ మీట్, పేరు నానిను ఆ ఎంపీ గురునాథ్ గారు ఆ తిరుపతి ఎంపీ వాళ్ళు ఏమంటున్నారు, అదే ఏమీ లేదు దీనిలో, తొమ్మిది మాసాల నుంచి చెప్తున్నారు ఏమీ లేదు, దమ్ముంటే చేసుకోండి ఏం కాదు అంటున్నారు.
అవును, జంకేది లేదు.
రేపు ఏమైనా ఆధారాలు దొరకలేదు అనుకోండి, ఇదిగో మేము చెప్పాం కదా మా మీద రాజకీయంగా చేశారు. ఇప్పుడు రజనీ గారు ఏమంటారు, రజనీ గారు ఏమంటుంది, ఆవిడ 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 చేసిన అవినీతి ఆవిడ సెటిల్మెంట్ అన్ని పక్కన పెట్టి నన్ను రాజకీయంగా, ప్రతి ఒక్కరికి ఇది ఒక కలరింగ్, రాజకీయంగా నన్ను చేస్తున్నారు, రాజకీయంగా చేయాలని చూస్తున్నారు అని చెప్పి కలరింగ్, ప్రజలు సింపతి. ఇప్పుడు ప్రజలు సింపతి వచ్చింది అనుకోండి మళ్ళీ సమస్య వస్తుంది. అందుకని ఆధారాలతో వెళ్ళాలండి. సింప సింపతి కోసం వీరందరూ ప్రయత్నిస్తున్నారు, ఆధారాలతో పక్కాగా వెళ్ళాలి. కొంచెం లేట్ అయినా సరే ఈడీ కానీ సిబిఐ కానీ రాష్ట్ర ఎస్ఐటి కానీ కలిసికట్టుగా పనిచేసి ఈ యొక్క క్రాక్ చేసి ప్రజల ముందు పెట్టాలి, చట్టం ముందు నిలబెట్టాలని చెప్పి నేను కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.
అలాగే రవి గారు.